నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారని, గోసేవ చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నారు సామాజిక కార్యకర్త మిట్టపల్లి ప్రవీణ్ కుమార్. గోమాతలకు సహాయం అందించాలంటూ వేడుకుంటున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని పెరికగిద్ద హనుమాన్ ఆలయ సమీపంలో శ్రీ ధర్మశాస్త్ర గోశాలను ఏర్పాటు చేశారు. ఇందులో సుమారు 50 గోవులు ఉన్నాయి. నాలుగు దూడలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకు కనిపిస్తున్నట్లుగా వాటికి ఉండడానికి నిలువ నీడ కూడా లేదు. కనీసం వర్షానికైనా తడవకుండా ఉండడానికి షెడ్డు నిర్మాణం కూడా లేదు. మనసున్న మహారాజులు తమకు తోచిన సహాయాన్ని అందించాల్సిందిగా గోశాల నిర్వాహకులు కోరుతున్నారు. ప్రస్తుతం షెడ్డు నిర్మాణానికి పూనుకుంది ధర్మశాస్త్ర గోశాల కమిటీ. మీకు ఎలాంటి ఉపయోగంలో లేని అనవసరంగా ఉన్నటువంటి వస్తువులు గోశాలకు ఉపయోగపడతాయి అనుకుంటే వాటిని తీసుకువచ్చి అందించాల్సిందిగా గోశాల నిర్వాహకులు కోరుతున్నారు. దూర ప్రాంతాల వారు అయితే మీ వద్ద వస్తువులు జమ చేసినట్లయితే అక్కడికే వాహనాన్ని పంపించి గోశాలకు తీసుకురావడం జరుగుతుందని గోశాల నిర్వాహకులు తెలిపారు. ఎర్రటి ఎండలో వాటి పరిస్థితి దయనీయంగా తయారయ్యింది. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త మిట్టపల్లి ప్రవీణ్ మాట్లాడుతూ, మహర్షులు తెలిపినట్లుగా మనకు మూడే మూడు ప్రత్యక్ష దైవాలని, అవి ఒకటి సూర్య భగవానుడు, రెండవది తులసీమాత, మూడవది గోమాత. గోమాతను పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ముక్కోటి దేవతలు గోమాతలో కొలువై ఉంటాయని, గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసినట్టయితే సకల దేవతల ఆశీర్వాదాలు పొందవచ్చునని, తెలంగాణలోనే అత్యధిక గోవులు కలిగిన గోశాల శ్రీ ధర్మశాస్త్ర గోశాలకు ఆర్థిక సహాయం అందించి ఆదుకోవాలని, మొదట ధర్మశాస్త్ర గోశాలకు విచ్చేసి అక్కడ గోవులు పడుతున్న అవస్థలను గనక చూసినట్లయితే మీరే ఎంతో కొంత ఆర్థిక సహాయం అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు వీలైనప్పుడల్లా గోశాలను సందర్శించి వాటి బాగోగులు చూడాల్సిందిగా కోరుకుంటున్నామని, ప్రతి ఒక్కరూ గోశాలను సందర్శించాలని, గోశాల మెయింటెనెన్స్ కోసం చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని, గోసేవ చేసేకున్నారు శ్రీ ధర్మశాస్త్ర గోశాల వారిని సంప్రదించాలని, ప్రస్తుతం వీడియోలో ధర్మశాస్త్ర గోశాలకు సంబంధించిన QR కోడ్ను చూపించడం జరుగుతుందని, సాధ్యమైనంత వరకు ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయాలని, గోశాలను ఆదుకోవాలని వేడుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గోశాల నిర్వాహకులు బండారి సూర్యం తదితరులు ఉన్నారు.
మన పెద్దపల్లి జిల్లా ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, ఇప్పుడు ఈరోజు సుల్తానాబాద్లోని ధర్మశాస్త్ర గోశాల ఇందులో ఉన్నాము. ఇది మన సుల్తానాబాద్ మండలానికే కాదు, పెద్దపల్లి జిల్లాకే ఒక ప్రాముఖ్యమైనది. అదేవిధంగా ఒక 50 ఆవులు, నాలుగు చిన్న దూడలు మొన్ననే జన్మించాయి. 54 ఆవులకు ఆశ్రయం ఇవ్వడానికి ఇలా గతంలో ఈ యొక్క ప్రభుత్వ భూమిని కేటాయించడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు కూడా షెడ్డు నిర్మాణము, దీనికి శాశ్వత నిర్మాణాలు చేపట్టుకోవాల్సిందిగా మనకు తెలిపి ఉన్నారు. కాబట్టి ఈరోజు మనము ముక్కోటి దేవతల ప్రత్యక్ష స్వరూపమైనటువంటి ఈ యొక్క ఆవులకు నిలువ నీడ లేదు. విపరీతమైన ఎండలో, అంటే ఒక 40 డిగ్రీల పైచిలుకు ఎండలో కూడా వాటికి నిలబడదామంటే నీడ లేకుండా ఉంది, ఆశ్రయం లేదు. అదేవిధంగా నీటి వసతి తక్కువ ఉంది. కాబట్టి వీటికి ఒక శాశ్వతమైన షెడ్డు నిర్మాణం కొరకు, అదేవిధంగా నీటి వసతి కొరకు, ప్రహారీ కొరకు తప్పకుండా మన జిల్లా ప్రజలందరూ కూడా సహకరించి వారికి తోచిన విరాళాలు అందించి, అదేవిధంగా ఎవరైతే వాళ్ళ పాత సామాన్లు, రేకులు కానీ రాడ్లు కానీ ఏది ఉన్నప్పటికీ ఇక్కడ ఉపయోగపడుతుంది. అది అవన్నీ కూడా ఎవరైనా ఇల్లు డిస్మెంటల్ చేస్తే అక్కడ ఏదైనా గోశాలకు ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తే మాకు తెలియజేసినట్టు ఏది ఉంటే మేమే తీసుకొచ్చి ఈ యొక్క గోశాలకు శాశ్వత నిర్మాణానికి ఉపయోగపడినట్టు ఏది ఉంటే మేము వాటిని ఉపయోగిస్తాము. అదేవిధంగా ఈ యొక్క 54 ఆవులు ప్లస్ ఇంకా ముందు ముందు ఎన్నో ఆవులను ప్రతి కబేలాలకు వెళ్తున్నాయి. కబేలాకు వెళ్ళే వాటిని కూడా రక్షించి మనం తీసుకొచ్చి ఇక్కడ వాటికి ఆశ్రయం కల్పిస్తున్నాము. వాటికి ఆశ్రయం కల్పించాలంటే వాటికి మేత, నీరు, డైలీ మెయింటెనెన్సు, ఒక్క రూపాయి కూడా యాక్చువల్గా మన దగ్గర లేకపోయినప్పటికీ కూడా వివిధ దాతల ద్వారా చిన్నగా వెళ్ళదీస్తున్నాము. కానీ శాశ్వత షెడ్డు లేకపోవడం వల్ల ఈ ఎండకు అల్లాడిపోతున్నాయి, వాటర్ సరిపోవట్లేదు. కాబట్టి ప్రజలందరూ ఇది గమనించి, ఈ మన ఉత్తర తెలంగాణలోనే ఇంత పెద్ద గోశాల ఎక్కడ లేదు. ఇలాంటి గోశాలకు అందరూ సహకరించాలి. శాశ్వత నిర్మాణానికి మేము అప్రాక్సిమేట్ ఎస్టిమేట్ వేస్తే దాదాపు 10 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అందుకు గాను ప్రతి ఒక్కరూ, మన జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎంతో వారు 1000 రూపాయలు కావచ్చు, 5000 కావచ్చు, 50,000 కావచ్చు, ఎంత వీలైతే అంత సహకరించి ఈ యొక్క 10 లక్షలు నింపినట్టు అయ్యేది ఉంటే తప్పకుండా ఇమ్మీడియట్గా ఈ శాశ్వత నిర్మాణాలు చేపట్టి ఈ గోవులను రక్షిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరూ ఇది ఏ ఒక్కరిదో, ధర్మశాస్త్ర గోశాల అంటే ఏ ఒక్కరిదో ఏ 10 మందిదో కాదు, ఇది మన సుల్తానాబాద్, మన పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన గోశాల. ముక్కోటి దేవతలు నెలవై ఉన్న ప్రదేశం ఇది. అవి ప్రతిరోజు ఇక్కడ వీటి ఎండలో చూడలేకపోతున్నాం కాబట్టి అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాను. ఇమీడియట్గా అంటే ఇప్పుడు ఒక 2-3 రోజులలోనే దీనికి ఈ షెడ్డు నిర్మాణానికి ముగ్గు పోసి ఆ వర్క్ స్టార్ట్ చేస్తాము. ఎంతో కొంత నాకు తోచిన సహాయము తక్కువలో తక్కువ 51,000, ఎక్కువ ఎక్కువ 1,00,000 రూపాయల వరకు నా సొంత మనీ ఇప్పుడు ఇచ్చేసి వర్క్ స్టార్ట్ చేయడానికి నేను ముందుకు వచ్చాను. ఎందుకంటే ఎవరో ఒకరు ముందడుగేయంది ఇది ముందుకు పోదు. కాబట్టి నేను ఈరోజు ఈ యొక్క గోశాలను రక్షిద్దామనే ఉద్దేశంతో ఈ ఆవులన్నింటినీ రక్షించి మన ఊరికి పేరు తెద్దామనే సదుద్దేశంతో ఇవాళ నేను ముందుకు రావడం జరిగింది. మన అయ్యగారిని అడిగి ముహూర్తము తెలియజేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఆ ముహూర్తానికి కూడా వచ్చి ఆ ముగ్గు పోసే రోజు వారికి తోచిన సహాయం అందించి ఈ యొక్క శాశ్వత షెడ్డు నిర్మాణానికి సహకరించవలసిందిగా కోరుచున్నాను. మరొక విషయం ఏమంటే, ఇప్పుడు యాసంగి పంటలు కోతకొచ్చాయి. ఇప్పుడు వాటికి ప్రతిరోజు మనము పచ్చిగడ్డి పెట్టలేని పరిస్థితి. కాబట్టి ఎవరైతే వరి పండించి ఆ గడ్డి ఉంటుందో ఆ గడ్డి ఇట మాకు పంపించినట్టు అయితే ఉంటే వీటికి మీరు కూడా మేత అందించినట్టు అవుతుంది, వాటికి ఆహారాన్ని అందించినట్టుగా అవుతుంది. మీరు మీ సేవ ద్వారా మీరు ఆహారాన్ని అందించడం ద్వారా కూడా మీరు ఆ యొక్క దేవుడి కృపకు పాత్రులు అవుతారు. కాబట్టి ఏ రైతులైనా పర్వాలేదు, ఎవరైనా మీకు తోచిన మీకు గడ్డిని వీలైనంత ఎక్కువ గడ్డిని ఇస్తే అది సంవత్సర కాలంగా మేము స్టోర్ చేసి వీటికి అందిస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎవరైనా పల్లిపిండి కానీ తవుడు కానీ ఎలాంటి ఐటమ్ అయినా గోవులకు ఇది ఉపయోగపడుతుంది అంటే మాకు తెలియజేస్తే మీకు తీసుకొచ్చి ఇవ్వడం వీలు కానట్టు అయ్యేది ఉంటే మేమే వచ్చి, మేమే ఒక ఆటో కిరాయి తీసుకొని వచ్చి మేము తీసుకొచ్చుకుంటాము. అదేవిధంగా ఎవరైతే ఈ జన్మదినాలు, మన జన్మదినం జరుపుకునే వాళ్ళు, మళ్ళా ప్లస్ ఇది పెళ్లి రోజులు జరుపుకునేవారు కూడా తప్పకుండా టెంపుల్కి వెళ్తారు. టెంపుల్కి వెళ్తే ఒక రామాయణం వెళ్తే ఒక రాముడు, సీత, హనుమంతుడు ఉంటారు. ఇక్కడ మాత్రం గోశాలకు వచ్చినట్టు అయ్యేది ఉంటే ముక్కోటి దేవతలు ఇక్కడ నిలవై ఉన్నారు ఈ గోవులలో. కాబట్టి మీరు ఇక్కడికి విచ్చేసి ఇక్కడ పరిస్థితి చూసి వాటి ఆశీర్వాదాలు తీసుకోవాలని, వీటికి వీలైన గ్రాసం కానీ ఏదో విధంగా మీరు మీ ఈ యొక్క సేవలో పాత్రులు కావాలని కోరుకుంటున్నాను.